Hello guys, welcome back to a day out with Mahalakshmi. ఇది పార్ట్ టూ అనమాట. టెంపుల్లో దర్శనం అయిపోయింది. ఇంకా మొక్కు తీర్చుకోవడానికి కుదరలేదు అన్న సాడ్ మూమెంట్లో మేమైతే మండికి వెళ్ళిపోయాం అనమాట తినడానికి. ఏంటక్క టెంపుల్కి వెళ్ళి అటు నుంచి అటు మంచిగా నాన్ వెజ్ తినడానికి వెళ్ళారా అనుకోవచ్చు. అలా కాదు, అట్ల తద్ది రోజు మహాలక్ష్మి బర్త్డే అంటే అక్టోబర్ నైన్త్. ఆ రోజు అట్ల తద్ది సెలబ్రేట్ చేసుకుంటున్నాను. నేను బయటకు రానని చెప్పాను, అందుకే ఈ బయటకు వెళ్దాం ఈ రోజు తిందాము, పార్టీ బర్త్డే పార్టీకి తీసుకెళ్తా అని చెప్పి మమ్మల్ని తీసుకెళ్ళింది. మండికి వెళ్ళామన్నమాట. Starting with soup. Soup నాకు నిజంగా మండి దగ్గర సూప్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉన్న టేస్ట్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది. అమ్మ గారాబం, నాన్న గారాబం, హస్బెండ్, అన్నయ్య గారాబం ఇవన్నీ నార్మలైజ్, బట్ ఫ్రెండ్స్ గారాబం it's different. Mahalakshmi నన్ను ఎంత గారం చేస్తుందంటే నిజంగా నేను అసలు తనని గారం చేయను, తిడతాను, అరుస్తాను, అలుగుతాను, బట్ తను అలా కాదు, ఎప్పుడు నా మీద అలగదనమాట, చాలా గారం చేస్తుంది. ఇంకా తినేసిన తర్వాత అక్కడ సోప్ తినకుండా వెళ్ళిపోతే ఏం బాగుంటుంది చెప్పండి. సోప్ తినేసి ఇంకా తనకి టాటా బాయ్ బాయ్ చెప్పేసి సెండ్ ఆఫ్ ఇచ్చాను అనమాట. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చితే సబ్స్క్రైబ్.